అందరికీ నమస్కారం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఉదయం నిద్రలేవగానే కొన్ని వస్తువులను ఖచ్చితంగా చూడాలని మన వేద పండితులు సూచిస్తున్నారు. అలాగే పొరపాటున కూడా కొన్ని వస్తువులను చూడకూడదు. ఉదయం నిద్రలేవగానే ఏ వస్తువులు చూస్తే అదృష్టం కలుగుతుంది, అలాగే ఎలాంటి వస్తువులు చూస్తే దురదృష్టం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మనలో చాలామందికి తెల్లవారుజామునే మెలకువ వస్తుంది. మరీ ముఖ్యంగా ఉదయం 4 గంటల నుండి 5 గంటల మధ్యలో ఎవరికైతే మెలకువ వస్తుందో అలాంటి వారిపై దేవతల ఆశీర్వాదం ఉంటుందట. బ్రహ్మ ముహూర్తంలో దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ప్రతిరోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేగిస్తే మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అయితే ఉదయం నిద్రలేవగానే ముందుగా మన అరచేతులను చూసుకోవాలి. అరచేతులను కళ్ళకు అద్దుకొని మీ మనసులో లక్ష్మీదేవిని స్మరించుకోండి. ప్రతిరోజు ఇలా చేయడం వల్ల అదృష్టం కలిసొస్తుందని, లక్ష్మీ కటాక్షం కూడా సంపూర్ణంగా లభిస్తుందని నమ్మకం. ఇంటి ఇల్లాలిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి ఆడవారు ఉదయాన్నే నిద్రలేవాలి. ఆడవాళ్ళు సూర్యుడు వచ్చాక నిద్రలెగిస్తే మీ ఇల్లంతా సమస్యలతో నిండిపోతుంది. ఆడవారు నిద్ర లేవగానే వెంటనే వంటగదిలోకి వెళ్ళకూడదు. ఇలా చేయడం వల్ల అన్నపూర్ణదేవికి కోపం వస్తుంది. తద్వారా ధనధాన్యాలకు కొరత ఏర్పడుతుందట. కాబట్టి ఆడవారు నిద్ర లేవగానే ముందుగా ఇంటి ముందు శుభ్రం చేసి ముగ్గు వేయాలి. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో ఆ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. ఆ ఇంటిపై లక్ష్మీదేవి ఆశీర్వాదం ఉంటుంది. బొట్టు లేని స్త్రీలను అలాగే జుట్టు విరబోసుకున్న ఆడవారిని ఉదయం నిద్రలేవగానే చూడకూడదు. తద్వారా మీ జాతకంలో దురదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఉదయం నిద్రలేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూడాలి. లక్ష్మీదేవి ఐశ్వర్యానికి దేవత. కాబట్టి ప్రతిరోజు లక్ష్మీదేవి ఫోటోని చూస్తే విపరీతమైన ఐశ్వర్య ప్రాప్తి కలిగి త్వరలోనే ధనవంతులయ్యే అవకాశం ఉంటుంది. అలాగే తులసి మొక్కను చూసినా కోటి జన్మల పుణ్య ఫలితం కలుగుతుంది. తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తారు. కాబట్టి ఉదయాన్నే తులసి మొక్కను చూస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో మీ ఆయుష్ పెరుగుతుంది. మన హిందూ ధర్మంలో కర్పూరానికి చాలా దైవశక్తి ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే ముందుగా కర్పూరాన్ని చూస్తే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుందని నమ్మకం. అలాగే మానసిక ప్రశాంతత కూడా లభిస్తుంది. అలాగే ఎరుపు రంగు శుభానికి గుర్తు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే కుంకుమ చూస్తే మీ ఇంటికున్న ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి సంపద కూడా క్రమక్రమంగా పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఆడవారు ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ మంగళసూత్రాన్ని చూసి కళ్లకు అద్దుకోవాలి. ఇలా చేయడం ద్వారా మీ సౌభాగ్యం నిలుస్తుంది. మీ భర్తకు అలాగే మీ పిల్లలకు కూడా మంచి జరుగుతుంది.
అలాగే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే సూర్యుడిని చూడాలి. మన జాతకంలో సూర్యుడు బలంగా ఉంటే మన జీవితంలో ఎలాంటి సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి. కాబట్టి ప్రతిరోజు ఉదయం స్నానం చేసి సూర్యునికి నమస్కారం చేసుకుంటే మీ జాతకం అద్భుతంగా మారిపోతుంది. మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే వెంటనే అద్దంలో ముఖం చూసుకుంటారు. మీకు కూడా ఈ అలవాటు ఉంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. ఎందుకంటే ఉదయం నిద్ర లేవగానే అద్దంలో ముఖం చూసుకుంటే దురదృష్టం ఏర్పడుతుంది. కాబట్టి ఉదయం స్నానం చేసిన తర్వాతే అద్దంలో ముఖం చూసుకొని తల దువ్వుకోవాలి. అలాగే మనలో చాలామంది ఆడవాళ్ళు ఉదయం నిద్ర లేవగానే ముందుగా వంటగదిలోకి వెళ్ళి సింక్లో ఉన్న ఎంగిలి పాత్రలను శుభ్రం చేస్తారు. కానీ పొరపాటున కూడా ఇలా చేయకూడదు. దీనివల్ల మీకు దరిద్రం వెంటాడుతుంది. ఎర్ర గులాబీ పూలను అదృష్టానికి చిహ్నంగా భావిస్తారు. కాబట్టి ఉదయాన్నే గులాబీ పూలను చూస్తే అదృష్టంతో పాటు విపరీతమైన ఐశ్వర్యం కూడా కలిసొస్తుంది. మన హిందూ ధర్మంలో బంగారాన్ని సాక్షాత్తు లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఉదయం నిద్ర లేవగానే బంగారాన్ని చూస్తే లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. అలాగే మన ఇంటి గుమ్మాన్ని లక్ష్మీదేవి ప్రవేశ ద్వారంగా పరిగణిస్తారు. కాబట్టి ప్రతిరోజు ఉదయం నిద్ర లేవగానే ఇంటి గుమ్మాన్ని చూస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి ప్రవేశించి మీ ఇంటికి సిరి సంపదలను తీసుకువస్తుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే మంచం పైన నుండి కాలు కింద పెట్టేటప్పుడు భూమాతకు నమస్కారం చేసుకోవాలి. ఇలా ప్రతిరోజు భూమాతకు నమస్కారం చేసి కాళ్ళు కింద పడితే మీ జీవితంలో ఎలాంటి ఆపదలు రాకుండా ఉంటాయి. ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్ళేటప్పుడు గోమాత ఎదురొస్తే మీ జీవితంలో మంచి రోజులు రాబోతున్నాయని అర్థం. అలాగే ఉదయం నిద్ర లేవగానే ముందుగా మీ ముఖాన్ని శుభ్రం చేసుకుని మీ వంటింట్లోకి అడుగుపెట్టి పాలు లేదా పెరుగును చూస్తే విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు వస్తువులను చూడకూడదు. నలుపును అపశకునంగా భావిస్తారు. కాబట్టి ఉదయాన్నే నలుపు రంగును చూస్తే మీకు కీడు సంభవిస్తుంది. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి ఉదయాన్నే కొబ్బరికాయను చూస్తే డబ్బు పరంగా బాగా కలిసొస్తుందని, మీ ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుందని వేద పండితులు సూచిస్తున్నారు. ఇక ఉదయాన్నే నిద్ర లేచిన వెంటనే దేవుని మంత్రాలు, గుడి గంటలు మోగడం ఇలాంటివి వినిపిస్తే మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే ఉదయం నిద్ర లేవగానే ఎట్టి పరిస్థితుల్లోనూ ఎదుటి వాళ్ళ పాదాలను చూడకూడదు. అలా చూస్తే వారికున్న దురదృష్టం మొత్తం మనకు చుట్టుకుంటుందట. అలాగే ఉదయం బయటకు రాగానే ఏదైనా తెల్లటి పక్షి కనిపిస్తే మీరు ఏదో ఒక మంచి శుభవార్తను వినబోతున్నారని అర్థం. అలాగే చాలామంది ఇళ్లలో పెంపుడు జంతువులు ఉంటాయి. అయితే ఉదయాన్నే ఎట్టి పరిస్థితుల్లోనూ జంతువులను చూడకూడదు. దీనివల్ల మీ జీవితంలో సమస్యలు ఏర్పడతాయి. ఇక చదువుకునే విద్యార్థులు ఉదయం నిద్ర లేవగానే గాయత్రి మంత్రాన్ని చదివితే విద్యలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. మీ భవిష్యత్తులో కూడా ఉన్నత స్థాయికి ఎదుగుతారు.
అలాగే ఉదయం నిద్ర లేవగానే నెమలి ఈకలు, తామర పువ్వులు, పచ్చని ప్రకృతిని చూస్తే ఆ రోజంతా చాలా మంచి జరుగుతుంది. కాబట్టి ప్రకృతి చిత్రపటాలను మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. ఉదయాన్నే నెమలి ఈకలు చూస్తే మీ కుటుంబంలో కలహాలు ఏర్పడకుండా సుఖ సంతోషాలు ఏర్పడతాయి. మీ పూజ గదిలో నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంటికున్న డబ్బు సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఉదయం నిద్ర లేవగానే వెంటనే దుప్పట్లను మడత పెట్టాలి. లేదంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. అలాగే ఉదయం నిద్ర లేచిన తర్వాత ఓం నమః శివాయ అనే మంత్రాన్ని చదవండి. శివ పంచాక్షరి మంత్రానికి చాలా శక్తి ఉంటుంది. ప్రతిరోజు ఉదయాన్నే ఈ మంత్రాన్ని చదివితే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అదేవిధంగా ఆడవారు ఉదయం స్నానం చేసి ఇంటి గుమ్మం ముందు పసుపు నీళ్లు చల్లండి. ప్రతిరోజు ఈ నియమాన్ని పాటిస్తే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. మీ కుటుంబంలో సమస్యలు రాకుండా ఉంటాయి. అలాగే మనలో చాలామంది ఉదయం నిద్ర లేవగానే ఇంట్లో ఉన్న గడియారాన్ని చూస్తారు. టైం ఎంతైందో తెలుసుకోవడం కోసం ముందుగా గడియారాన్ని చూస్తారు. అయితే విరిగిన గడియారాలను లేదా ఆగిపోయిన గడియారాలను ఉదయాన్నే చూడకూడదు. దీనివల్ల మీకు చెడు జరుగుతుంది. అలాగే ఉదయం నిద్ర లేవగానే మన నీడను చూడకూడదు. ఉదయాన్నే మన నీడ చూస్తే ఆ రోజంతా మన పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయట. అలాగే కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు ఇలాంటి పదునైన వస్తువులను కూడా ఉదయాన్నే చూడకూడదు. ఉదయాన్నే ఈ వస్తువులను చూస్తే మీ మనసులో చెడు ఆలోచనలు మొదలవుతాయి. ఉదయం స్నానం చేసిన తర్వాత మీ తల్లిదండ్రుల పాదాలకు నమస్కారం చేసుకోండి. ప్రతిరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదాన్ని తీసుకుంటే ఆ రోజంతా మీకు అద్భుతంగా ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఉదయాన్నే దీపారాధన చేయడం అలవాటు చేసుకోవాలి. ఏ ఇంట్లో అయితే ప్రతిరోజు దీపారాధన చేసుకుంటారో అలాంటి ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు. అలాగే మనలో చాలామంది ఇంటి గుమ్మానికి దిష్టి యంత్రాలను కట్టుకుంటారు. అయితే ఉదయం నిద్ర లేవగానే ఇంటి గుమ్మానికి కట్టిన దిష్టి యంత్రాలను కూడా చూడకూడదు. ఇక ఇంట్లో ఉన్న పాత వస్తువులు అలాగే పగిలిన వస్తువులను కూడా ఉదయాన్నే చూడకూడదు. ఇది దురదృష్టాన్ని పెంచుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. జై శ్రీరామ్.